ఏ సన్నాసి అన్నా మాట్లాడేటప్పుడు బుద్ధి జ్ఞానం తెప్పుకుని మాట్లాడాలి. రాజధాని ఒక చోట పెట్టి మొత్తం వికేంద్రీకరణ చేసుకోకూడదా? ఎవడన్నా వద్దన్నాడా? ఈ ఈ విధవల్ని కాదన్నాడా? ఇలాంటి చెత్త మాటలు మాట్లాడేందుకు వికేంద్రీకరణ చేసుకోవా? ఎవడొద్దన్నాడు? ఎవడన్నా వద్దంటాడా వికేంద్రీకరణ చేసుకుంటే? కళ్ళుండి కబోదులు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, చెవులుండి చెవిటి వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. వీళ్ళకి ఎలాంటివి కనపడవు. ఆ మాత్రం పరిశ్రమ అయినా ఓపెన్ చేశారు ఎప్పుడన్నా వాళ్ళ జీవితంలో? చిన్న చిన్న కుళాయిలు, ఆ రోజా ఒకటి ఉండేది, చిన్న చిన్న ట్యాపులు, టిఫిన్ బడ్డీలు ఇలాంటివి ఓపెన్ చేసి పేపర్లు వేయించుకునే వీళ్ళు కూడా పవన్ కళ్యాణ్ ట్రోల్ చేయడం. ఇప్పుడు సెలూన్ షాప్కి వెళ్ళేటప్పుడు షార్ట్ టీ షర్ట్ మీద వెళ్ళకపోతే ఎలా వెళ్తారు? ఇప్పుడు ఎప్పుడైనా సెలూన్ షాప్కి వెళ్తారా వీళ్ళు? వెళ్ళరా? నిజంగా చెప్పాలంటే సిగ్గులేని మాటలన్నీ మాట్లాడుతున్నారండి. ఓ సెలూన్ షాప్కి వెళ్ళి ఒక అభిమానికి సపోర్ట్ చేయడానికి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారిని చాలామంది ట్రోల్ చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఎలా ఉందంటే మనస్తత్వాలు, ఏం చేసినా పవన్ కళ్యాణ్ తప్పుగా మాట్లాడాలా, తక్కువ చూపించాలనే ఆలోచన ఉంది తప్ప నిజంగా ఆయన సపోర్ట్ చేయడానికి తన అభిమానికి, తనతో పాటు పనిచేస్తున్నటువంటి ఒక అభిమానికి సపోర్ట్ చేయడానికి వాళ్ళు క్యాజువల్కి వెళ్ళి కటింగ్ చేసుకోవడానికి వెళ్తున్నప్పుడు ఏ డ్రెస్లో వెళ్ళాలి అంటే అది కూడా వెళ్ళి చెప్తారా ఏ డ్రెస్లో వెళ్ళాలా?
అంటే పవన్ కళ్యాణ్కి డ్రెస్ సెన్స్ తెలీదు, ఒక డిప్యూటీ సీఎం అంటే షార్ట్ టీ షర్ట్ మీద అలా రోడ్డు మీదకి ఎలా వస్తాడని మాట్లాడుతున్నారు.
రోడ్డు మీదకి ఎందుకు వెళ్ళాడు? షాప్లోకి వెళ్ళాడు. ఈ సన్నాసులకు తెలియదేమో, అది చూసారా చూడలేదా నిజంగా? అండ్ షార్టు టీ షర్ట్ తోటి కార్ నుంచి డైరెక్ట్గా షాప్లోకి వెళ్ళాడు, కటింగ్ చేయించాడు, కటింగ్ చేయించుకున్నాడు. దాన్ని కూడా ట్రోల్ చేస్తే ఎలారా? అది పరిశ్రమ అని చెప్పి మీరు అంటున్నారు. నిజంగా పరిశ్రమ ఆ మాత్రం పరిశ్రమ అయినా ఓపెన్ చేశారు ఎప్పుడన్నా వాళ్ళ జీవితంలో? చిన్న చిన్న కుళాయిలు, ఆ రోజా ఒకటి ఉండేది, చిన్న చిన్న ట్యాపులు, టిఫిన్ బడ్డీలు ఇలాంటివి ఓపెన్ చేసి పేపర్లు వేయించుకునే వీళ్ళు కూడా పవన్ కళ్యాణ్ ట్రోల్ చేయడం. వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు అతనికి సపోర్ట్ చేయడానికి వెళ్ళి కటింగ్ చేయించుకోవడానికి వెళ్ళాడు కాబట్టి అడ్రస్ వెళ్ళాడు. దాని గురించి మాట్లాడడం ఎందుకు?
ఇక్కడ చాలా మంది కూడా పవన్ కళ్యాణ్ ఇంత ట్రోల్ చేస్తున్నారు కదా, మరి అదే పవన్ కళ్యాణ్ ఆ నిన్న ఆదివారం నాడు మూడు వందల ఇరవై ఐదు మందికి కరెంట్ కార్మికులకి సొంత డబ్బులతో ఈ భద్రతా కిట్లు ఏవైతే ఉంటాయో, అంటే టూల్ బాక్స్ కిట్లు కానీ సేఫ్టీ గ్లౌజులు, సాక్స్ ఏవైతే డ్రెస్ కోడ్ ఉంటుందో కరెంట్ కార్మికులకి, అవి సొంత డబ్బులతో పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు ఇచ్చారు.
అవును,
మరి అవన్నీ కూడా ఎందుకు ట్రోల్ చేయట్లేదు అంటారు?
వీళ్ళ కళ్ళు కనపడవు కదా. కళ్ళుండి కబోదులు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, చెవులుండి చెవిటి వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. వీళ్ళకి ఎలాంటివి కనపడవు. పవన్ కళ్యాణ్ గారు ఏ సహాయం చేసినా కంటికి కనపడదు, చెవి కనపడదు, వాళ్ళ టీవీలో అసలు కనపడదు. వాళ్ళ సాక్షి టీవీ ఉంది కదా, ఓ దరిద్రమైన టీవీ ఉంది సాక్షి టీవీ అని ఒకటి. ఆ దరిద్రుల టీవీలో ఇలాంటివి ఏం కనపడవు. ఎప్పుడూ కూడా మంచిని మంచిగా చూపించరు, చెడు మంచిని చెడుగా చూపించే చమత్కారం మాత్రం వాళ్ళకి మాత్రం టాలెంట్ చాలా గొప్పగా ఉంది సాక్షి టీవీలో. నిన్నటికి నిన్న మొన్న మన చంద్రబాబు నాయుడు గారు ఆయన మనకి అమరావతి అనేది దేవతల రాజధాని, మనం అలాగే నిర్మించుకోవాలా, ప్రతి ఒక్కరూ కూడా మన రాజధాని సపోర్ట్ చేయండి, ఒక అద్భుతమైన రాజధాని నిర్మించుకోబోతున్నాం మనం ఫ్యూచర్లో, అందరూ కూడా ఈ రాజధాని సపోర్ట్ చేయాలి. ఒక మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు మన అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఉద్దేశించి మాట్లాడితే ఎంత ఘోరంగా ఎంత నీచంగా ఆ kommineni srinivasarao అనేవాడు, ఆ తర్వాత కృష్ణంరాజు అనేవాడు, ఇద్దరు వేదవులు ఒక డిబేట్ పెట్టి, మళ్ళీ ఎంత సీనియర్స్ వీళ్ళు, ఈ ఈ మీడియా రంగంలో పెద్ద సీనియర్స్, ఇంకా చచ్చిపోతారు ఇంకో రెండు మూడు సంవత్సరాల కంటే ఎక్కువ బతకరు ఇద్దరు ఈ వృద్ధ యాదవులు కూడా ఎంత నీచంగా మాట్లాడారు. అసలు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఒకప్పుడు రాజధాని దేవతల రాజధాని కానీ ఇప్పుడు వేశ్యల రాజధానిగా మారిపోయింది. అసలు ఆ సిగ్గు బిడి ఉందా? వాళ్ళు ఉండేది కూడా ఆ రాజధానిలోనే, వాళ్ళ భార్య పిల్లలు ఉండేది ఆ రాజధానిలోనే, వాళ్ళ ఫ్యామిలీస్ ఉండేది ఆ రాజధానిలోనే, జగన్మోహన్ రెడ్డి ఉండేది అక్కడే, అతని ఫ్యామిలీ ఉండేది అక్కడే. మరి అలాంటప్పుడు ఎవరు వేశ్యలు? అసలు ఆలోచించండి ఒకసారి. అసలు మీరు అన్నం తిని మాట్లాడారా, గడ్డి తిని మాట్లాడారా? ఒకసారి ఆలోచించండి.
ఇక్కడ వైఎస్ఆర్సీపీ అనేది ఆల్రెడీ ఆ మాటలు అనేసిన తర్వాత కూడా ఏ మీరు మాట్లాడలేదని చెప్పి సమర్థించుకోవడం ఒకటి, గతంలో అదే రాజధాని కమ్మ రాజధాని అని, రియల్ ఎస్టేట్ రాజధాని అని, లేదనంటే వరద ముంపు రాజధాని అని చెప్పి ఏదేదో మాట్లాడారు. ఎందుకు వైఎస్ఆర్సీపీ ఇలాగా రాజధాని విషయంలో మాటలు మారుతుందంటారు?
అసలు అక్కడ రాజధాని పెట్టడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదండి. కాబట్టి మూడు రాజధానులు అని చెప్పి సర్వనాశనం చేశాడు. ఎన్నో కోటాను కోట్లు ఖర్చు పెట్టినటువంటి రాజధానిలో తుప్పలు మొలిపించేశాడు. అసలు అక్కడ రాజధాని కట్టడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. మరి ఏ కారణం చేతో అక్కడ ప్రజలు బాగుండాలని అతను ఎప్పుడు అనుకోడు అనుకుంటా నాకు తెలిసి. ఆయన బాగుంటే చాలని అనుకునే మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి రాజధాని ఆంధ్రప్రదేశ్లో కట్టడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. ఇష్టం లేకే ఇలా ప్రవర్తన చేస్తూ ఉంటాడు.
మరి మూడు రాజధానులు కడతాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, ఆ అభివృద్ధి అనేది ఒకే చోటగా వికేంద్రీకరణ అయ్యి ఉండకూడదని చెప్పారు కదా, ఎంతవరకు చేశారంటారు?
ఈ ఏ సన్నాసి అన్నా మాట్లాడేటప్పుడు బుద్ధి జ్ఞానం చెప్పుకుని మాట్లాడాలి. రాజధాని ఒక చోట పెట్టి మొత్తం వికేంద్రీకరణ చేసుకోకూడదా? ఎవడన్నా వద్దన్నాడా? ఈ ఈ విధవల్ని కాదన్నాడా? ఇలాంటి చెత్త మాటలు మాట్లాడేందుకు వికేంద్రీకరణ చేసుకోవా? ఎవడొద్దన్నాడు? ఎవడన్నా వద్దంటాడు వికేంద్రీకరణ చేసుకుంటే? రాజధాని అనేది ఒకటంటూ ఉండాలి కదా మనకి. ఇప్పుడు ఈవేళ హైదరాబాద్లో ఉన్న మన తెలంగాణ రాజధాని ఇప్పుడు మరి అంతా కూడా వికేంద్రీకరణ చేసుకుంటా డెవలప్ చేసుకుంటా కర్నూలు అటు మన వరంగల్ కానీ ఇవన్నీ ఎలా డెవలప్ అవుతున్నాయి? కళ్ళు కనపట్లేదా పక్కన ఉన్నటువంటి రాష్ట్రం?
జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ గా పెట్టిన ప్రెస్ మీట్ లో కూడా అమరావతి రాజధాని అంత పెద్దగా అవసరం లేదు, హైదరాబాద్ రాజధాని చాలా చిన్నగానే ఉంది కదా అని చెప్పి మాట్లాడుతున్నారు. మీరేమంటారు దాని గురించి?
సన్నాసికి అసలు నిజంగా బూతులు తిట్టకూడదు. హైదరాబాద్ ఎటు చూసినా వంద కిలోమీటర్ల రాజధాని ఇది. ఈ మధ్యలో నిలబడి చూస్తే వంద కిలోమీటర్లు, ఎటు చూడు వంద కిలోమీటర్ల రాజధాని. బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా? రాజధాని అనేది ఒక అద్భుతంగా కట్టుకుంటే రేపొద్దున బిడ్డల భవిష్యత్తు, యువత యువత భవిష్యత్తు అది. యువత భవిష్యత్తుని ఈ ఇతను తాకట్టు పెట్టేసి సర్వనాశనం చేసాడు. ఇప్పుడైనా వీళ్ళేదో కడదామంటే దాని మీద పలు ఇష్టాన్ని మాట్లాడి సార్ అసలు రాజధాని అంటూ నిర్మించకుండా చేయాలనే ఆలోచన ఉన్నారు.
ఫైనల్ గా వేశ్యల రాజధాని అమరావతి అని చెప్పి అన్న వ్యాఖ్యల గురించి మీరేం చెప్తారు? ఒక మాటలో ఒక వాటర్.
ఇలాంటి పనికిమాలిన వెధవ వేశ్యలు అంటే మీడియా వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు వీళ్ళిద్దరూ వీళ్ళే పెద్ద మగవేశ్యలు. ఇలాంటి వెధవల్ని రా అక్కడ అక్కడ లేకుండా చేయాలి ఫస్ట్.
ఇప్పుడు kommineni srinivasarao గారిని అరెస్ట్ చేశారు కదా, ఆయన అరెస్ట్ అనేది అక్రమ అరెస్ట్ కింద వైఎస్ఆర్సీపీ నాయకులు అంబటి రాంబాబు గారు కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు, అక్రమంగా అరెస్ట్ చేశారన్నారు. మీరేమంటారు దాని గురించి?
ఏ చిన్నదే కదా ఇది, వాళ్ళ దృష్టిలో చాలా చిన్నది. వేల కోట్లు వందల కోట్లు దెంగెత్తేనే ఇంకా అరెస్ట్ చేయలేదు. కాబట్టి ఈ చిన్న మాట వేశ్యలంటేనే అరెస్ట్ చేస్తారా అన్న మాట మరి చిన్న మాట కదా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసి తొక్కి నార తీసేయాలి. ఎందుకంటే సమాజంలో యువత రేపొద్దున్న భవిష్యత్తులో భవిష్యత్తు అది ఒక ఆంధ్రప్రదేశ్ యువత భవిష్యత్తు. ఈ కుక్కల్ని చెప్పు తీ తెగిందాక కొట్టి ఇలాంటి మాటలు రాకుండా చేయాలి ఖచ్చితంగా. రాజధాని పట్ల ఎవడు ఏం మాట్లాడినా తోలు తీసేయాలి.